జగన్ ని ఎండగడుతున్న సాక్షి ఏంటి అవాక్కయ్యారా? ఖచ్చితంగా అవాక్కవక తప్పదు. ఎందుకంటే సాక్షి అనేది వాళ్ళ సొంత పత్రిక, at the same time channel కూడాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి అంటే, నాకు అసలు మీడియా లేదు, నాకు పేపర్ లేదు, నాకు ఏమీ లేదు, ఫోన్ లేదు, ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. అయితే అక్కడ సాక్షి పేపర్ ఆయిందా కాదా అంటే ఏ పసిపిల్లవాడిని అడిగినా చెప్తాడు. కాకపోతే అందులో వచ్చే వార్తా కథనాలు అవి ఎట్లాంటి వార్తలు, వాస్తవాలేనా లేకపోతే ఫేకా ఏంటి, ఇదంతా కూడా ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉంటారు కదా. మరి అటువంటి క్రమంలో ఏదైతే 1600 కోట్లు బకాయిలు ఉన్నాయి ఆరోగ్యశ్రీకి సంబంధించి అని చెప్పేసి ఇటీవల వచ్చినాయి. ఈ క్రమంలోనే సాక్షి పత్రిక పైన అనేక రకాలైన కథనాలు మామూలుగా రాలా. ఇదిగో ఈ విధంగా ఫేక్ చేస్తారా, జగన్మోహన్ రెడ్డి గారిని ఇట్లా చేస్తారా, జగన్మోహన్ రెడ్డి గారే కదా అని చెప్పేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిందే కదా అని, అట్లాంటిదంటే దానికి మించి అని చెప్పేసి అంటారు చూసారా సినిమాలో డైలాగు. అదే పరిస్థితిలో ఇప్పుడు ఒక వార్త ఉంది. ఆ వార్త ఏంటి, అసలు సాక్షి ఏమని ప్రచురించింది అనే అంశాలు మీకు ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో సాధారణంగా వీళ్ళేంటి అంటే హామీలు ఇచ్చారు చూసారా ఎన్నికలకు ముందు, 2019 ఎన్నికలకు ముందు. ఆ హామీలు ఇచ్చినప్పుడు అందులో ప్రధానంగా యువతకు సంబంధించి ఆయన ఒక హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి అని చెప్పేసి. సో ఆ మెగా డిఎస్సి సంగతి ప్రక్కన పెడితే అసలు ఏ డిఎస్సి పడలేదు అనుకుంటే వేరే విషయం చెప్తా. మళ్ళీ ఏ డిఎస్సి కూడా పడలేదంటే ఎన్నికల సమయానికి ముందు జస్ట్ 6100 పోస్టులు వేశారు చూసారా, దానికి సంబంధించి ఎన్ని వ్యూహాలు రచించేశారో అది ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. సో అసలు ముందు సాక్షిలో వాళ్ళు ఏమేశారో మీకు తెలియజేస్తా. పేద విద్యార్థుల చదువుకు గండం, దేనికి? వేధిస్తున్న ఉపాధ్యాయుల కొరత, ఇది చూసుకోండి మెయిన్. వేధిస్తున్న ఉపాధ్యాయుల కొరత, నాణ్యత తగ్గిన మధ్యాహ్న భోజనం, టోఫెల్ ఎత్తివేత, thalliki vandanam సందేహమే, సమస్యల సుడిలో 20,000 మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు. సో ఇది ఇక్కడ పటమట లంకలోని వల్లూరు సరోజినీదేవి విఎంసీ స్కూల్లో భోజనాలు వడ్డిస్తున్న సిబ్బంది. ఇంతవరకు మనం చూద్దాం. ఇప్పుడు అసలు రాష్ట్రంలో పేద విద్యార్థుల చదువుకు పెనుగండం ఏర్పడింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు సమస్యల సుడిలో కొట్టుమిట్లాడుతున్నారు. ప్రభుత్వం నుంచి భరోసా లభించకపోవడం, టోఫెల్ విద్యా విధానాన్ని ఎత్తివేస్తూ పేద విద్యార్థులపై కక్షపూరితంగా వ్యవహరిస్తుండడంతో వారి భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు 20,000 మందికి పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. మంచిదే, 20,000 మంది పైగా విజయవాడలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారంటే ఒక మంచి వార్త ఇది. వారికి సరైన విద్యాబోధన లేక అరాకొరా సౌకర్యాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత 5 ఏళ్లలో కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నిర్వహించడంతో చాలామంది ప్రైవేట్ స్కూళ్లలో చదివే విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో చేరారు. ఇది కూడా మంచి పాయింటే. కానీ ఇప్పుడు వారి పరిస్థితి గందరగోళంగా మారింది. ఎందుకు మారింది?
ఉపాధ్యాయులు లేకపోవడంతో ఇబ్బందులు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని ఉన్నత పాఠశాలలతో పాటు ప్రాథమిక పాఠశాలలోనూ ఉపాధ్యాయుల కొరత ఉంది. ప్రభుత్వ టీచర్ల భర్తీపై దృష్టి పెట్టకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎవరిది బాధ్యత? ఇక్కడ క్లియర్గా వాళ్లే చెప్తున్నారు ఉపాధ్యాయుల కొరత ఉంది అని. మరి గత 5 ఏళ్లలో ఎందుకని ఆ మెగా డిఎస్సి వేయకపోగా ఇప్పుడు మరలా ఇదే వార్త మీరు వేస్తున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, పైగా అది ఇచ్చిన హామీ కూడా నిలబెట్టుకోవాలా. ఉపాధ్యాయుల కొరత ఉందని మరలా మీరే వార్తల్లో వేస్తున్నారు. మరి ఎట్లా అంటే పేద విద్యార్థుల పైన అంత కక్షపూరిత ధోరణితో వ్యవహరించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఎందుకంటే కూటమి వాళ్ళు హామీలు ఇచ్చారు. ఏమని ఇచ్చారు? మెగా డిఎస్సి వేస్తాను, తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత వేశారు, నోటిఫికేషన్ వెలువడబోతుంది. అది దాని వరకు క్లియర్ కదా. సో ఇప్పుడు మరి చూడండి, మాచవరంలోని టీఎంసీ మున్సిపల్ పాఠశాలలో 3 ఉపాధ్యాయుల కొరత ఉంది. దీంతో ఉన్న ఉపాధ్యాయులని సర్దుబాటు చేసి బోధన చేస్తున్నారు. అక్కడ మాచవరంలో ఉన్న స్కూల్లో ముగ్గురు స్టాఫ్ కొరత ఉన్నారట. మరి ఏం చేశారు గత 5 ఏళ్లలో? ముగ్గురు కొరత ఉన్నారని ఇప్పుడు చెప్తారా? అధికారంలో ఉండంగానేమో రాయరు, ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షంలోకి వచ్చారో, ప్రతిపక్షం కూడా కాదు విపక్షం అనుకోండి, సో ఇప్పుడేమో ఇదిగో ఈ విధంగా ఇట్లాంటివి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మొగల్రాజపురంలో బోయపాటి శివరామకృష్ణయ్య మున్సిపల్ స్కూల్లో ఒక ఉపాధ్యాయుని పోస్టు ఖాళీగా ఉంది, అక్కడ ఒక పోస్టు ఖాళీగా ఉంది. రాణిగారి తోటలో ఇట్లా. సో ఈ విధంగా 5 ఉపాధ్యాయులు ఉండాల్సి ఉండగా కేవలం 2 ఉన్నారు, 3 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది ఎవరు చెబుతున్నారు? సాక్షి పత్రికే. కృష్ణలంకలోని విఎం రంగా పాఠశాలలో హిందీ ఉపాధ్యాయుని పోస్టు ఖాళీగా ఉంది. ఇలా నియోజకవర్గంలో అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉంది. మరి ఎందుకని ఈ విధంగా మీరు అధికారంలో ఉండంగా ఈ విషయాన్ని గుర్తించలేకపోయారు? ఎవరి లోపం అది? ఇప్పుడు చూడండి, అస్తవ్యస్తంగా మధ్యాహ్న భోజనం. అప్పుడేమో జగనన్న గోరుముద్ద, ఇప్పుడే మధ్యాహ్న భోజనం అస్తవ్యస్తంగా ఉందట. సరే, నిజంగానే అందులో అరా కొర ఏమైనా సరే సమస్యలు ఉంటే ఖచ్చితంగా తీర్చవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, విమర్శించండి. కానీ ఇక్కడ చూడండి, తినలేక ఇళ్ల నుంచి క్యారేజీలు తెచ్చుకుంటున్నారు. Okay, right. మరి అసలు ముందు నాడు నేడు స్కూల్ అన్నీ రెనోవేట్ చేసాం, బ్రహ్మాండంగా చేసామని చెప్పేసి అన్నారు. మొదటగా పెట్టుకోవాల్సింది ఏంటి అంటే టీచర్ల కొరత. ఆ టీచర్లను భర్తీ చేశారా? చెయ్యలే. మరి పేద విద్యార్థులకి టీచర్లు లేకుండా స్కూళ్ళకి రంగులు వేశారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ చేస్తే రంగులు వేశారు, బాగానే ఉంది, బాత్రూమ్లు అన్నీ బ్రహ్మాండంగా చేశారు. చేసిన తర్వాత అసలు పాఠశాలలో పాఠాలు చెప్పే టీచర్లే లేకపోతే ఆ విద్యార్థులు ఏం చేస్తారు? మరి వాళ్ళ భవిష్యత్తు ఏమిటి?
సో ఈ విధంగా ఇప్పుడేమో ఇంటికాడ నుంచి క్యారేజ్ చేసుకుంటున్నారు. విద్యా కానుక అంతంత మాత్రమే. గత ప్రభుత్వంలో పాఠశాల తెరిచిన రోజున విద్యా కానుక అందజేసేవారు. కానీ ప్రస్తుతం నిన్న మొన్నటి వరకు కూడా విద్యా కానుకలు అందిస్తూనే ఉన్నారు. అధికార పార్టీ నేతలు తమ చేతుల మీదుగానే పంపిణీ జరగాలంటూ పట్టుబట్టి మరీ పంపిణీని ఆపించారు. దీంతో వాళ్ళు తాపీగా వచ్చి పంపిణీ చేసే వరకు కిట్లు విద్యార్థులకు అందలేదు. అవి కూడా చాలీ చాలనట్లు ఇచ్చారంటున్నారు. పాఠశాలలు ప్రారంభించిన నెల రోజుల తర్వాత కూడా విద్యా కానుక కిట్లు పంపిణీ చేస్తూనే ఉండడంతో విద్యార్థులు అప్పటి వరకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చూద్దాం. thalliki vandanam ఎప్పుడో, పిల్లలు ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తానన్న కూటమి నేతలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఊసే ఎత్తడం లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ వ్యక్తం చేస్తున్నారు నేను చూస్తాం. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడి పథకానికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, అర్హత వంటివి చేపట్టిందని, కానీ ప్రస్తుత ప్రభుత్వం తీరు చూస్తుంటే అసలు ఇస్తుందో లేదో అర్థం కావడం లేదన్నారు. రైట్, ఇక్కడ చూద్దాం ఏంటి, గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడి పథకానికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, అర్హత వంటివి చేపట్టిందని, కానీ ప్రస్తుత ప్రభుత్వ తీరు చూస్తుంటే అసలు ఇస్తుందో లేదో అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో ఇదే అమ్మఒడి కార్యక్రమం ఎప్పుడు ఇచ్చారండి? జనవరి నెలలో సంక్రాంతి సీజన్లో ఇచ్చారు. ఆ సంక్రాంతి సీజన్లో జస్ట్ సంక్రాంతికి ముందు అనుకుంటా అమ్మఒడి ఇచ్చింది. సో ఆ విధంగా ఇచ్చారు. అంటే ఏంటి, ప్రభుత్వం ఏర్పడింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? మే 30వ తేదీ 2019లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో. మరి ఆ తర్వాత జనవరి నెల అంటే 7 నెలల సమయం, 7 నెలల సమయం తీసుకొని అమ్మఒడి పథకాన్ని ఆయన వేశారు. వేయలేదని అనట్లా, వేశారు. అయితే ఏం చేశారు? అధికారంలోకి వచ్చిన వెంటనే అమ్మఒడి పథకానికి సంబంధించి దరఖాస్తుల స్వీకరణ. సో ఇప్పుడు వీళ్ళు స్క్రూటినీ చేయాలి కదా, అర్హులు ఎంతమంది ఉన్నారు, అసలు నిజంగా అర్హులా కాదా, అవన్నీ కూడా స్క్రూటినీ చేసుకోకుండా ఏ విధంగా వేస్తారు? సో ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం పాటించిన లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ గుడ్డికి వెళ్ళిపోతారా? చూసుకోవాలిగా, స్క్రూటినీ చేయాలిగా. ఇప్పుడు 2019లో ఎవరైతే అక్కడ అర్హులు ఉన్నారో వాళ్ళ స్టేటస్ ఏమైనా మారుండొచ్చు ఆర్థిక పరంగా, లేదు వాళ్ళల్లోనే ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చి ఉండొచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు అంటే మరలా అనుకున్నారు, ఉద్యోగాలు వేయలేదని మీరే అంటున్నారు, మరలా ఉద్యోగాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కేంద్ర ప్రభుత్వంలో నోటిఫికేషన్లు వచ్చినా, లేదు వీళ్ళు వేసిన గ్రామ సచివాలయ ఉద్యోగాలు కానీ వచ్చినాక తర్వాత వాళ్ళు అనర్హులు అవుతారు కదా. సో ఆ విధంగా చూసుకుంటారు కదా. సో అట్లా అనమాట. సో ఆ విధంగా ఇక్కడ thalliki vandanam గురించి వీళ్ళు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. ఆ వాళ్ళ పేర్లు చెప్పి ఇక్కడ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. నిజంగా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారో వాళ్ళ పేరు చెప్పి వీళ్ళు ఆవేదన పడుతున్నారో కానీ ఇది మొత్తానికి పరిస్థితి. సో దీన్ని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవాలి ఇక్కడ? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు ప్రభుత్వాల్లో సంబంధించి, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఏదైతే ఉపాధ్యాయుల కొరత ఉందని ఏ రోజు నోరు తెరవల. కానీ ఇవాళ అధికారం దిగిపోయి వెంటనే 2 నెలలకే ఇదిగోండి ఉపాధ్యాయుల కొరత ఉంది అంటున్నారు. ఉపాధ్యాయుల కొరత ఉంది అంటే ఇప్పుడు ఆ మెగా డిఎస్సికి సంబంధించి సీఎం గారు సంతకం చేశారు కదా, సో టెట్కి సంబంధించి అప్లికేషన్స్ తీసుకున్నారు కదా, సో వాళ్ళు నిర్వహిస్తారు. మరి మెగా డిఎస్సి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసలు దాన్ని ఊసే ఎత్తలేదే. అదేమిటి అంటే నేను ఆ డెవలప్ చేశాను, ఈ డెవలప్ చేశాను, పేద విద్యార్థులకు అది చేశాను, ఇది చేశాను, విద్యా కానుక, అమ్మఒడి ఇది అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకుంటారు కూడా. ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యాయుల కొరత ఉంది అని చెప్పేసి వీళ్ళు రాశారు అంటే మరి గత ప్రభుత్వంలో ఎందుకని నోటిఫికేషన్ వేయలేదు? పోనీ వీళ్ళు వచ్చి ఒక సంవత్సరం అయినా కానీ ఇదే పరిస్థితి ఉంటే అప్పుడు ఖచ్చితంగా కూటమి వాళ్ళని ప్రశ్నించవచ్చు. పట్టుమని 2 నెలలు అవ్వలేదు, వాళ్ళు ఏ విధంగా ఈ లోపు అన్ని భర్తీ చేస్తారు? ఇది పరిస్థితి. సో ఇక్కడ అందుగురించే జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటిదాకా అధికారంలో ఉంటే మరి ఈ విధంగా ఉపాధ్యాయుల కొరత ఉంది అని చెప్పేసి వాళ్ళు వార్తలు వేశారు అంటే అది ఎవరు తప్పు? పోనీ వేరే పత్రికలు అయితే అనుకోవచ్చు, సరే ఏదో పార్టీ వాళ్ళ ఎజెండాలు వాళ్ళకు ఉన్నాయని చెప్పేసి, సొంత పత్రికే కదా. మరి దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగడుతున్నట్లు కదా. సో ఇక్కడ ఆ కంటెంట్ ఎవరు వేపిస్తున్నారో కానీ అది పబ్లిష్ చేయమని చివరికి అది బూమరాంగ్ అయ్యి వాళ్ళనే తిరిగి కొడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ సాక్షిలో వచ్చే వార్తా కథనాలు 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకుంటే బెటరు, లేదంటే తిరిగి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారికి పడిపోతుంది అది. సో మరి ఏదేమైనా కానీ వాస్తవంగా ఏంటి అంటే ప్రజలకు మంచి జరగాలి, నిజంగా తప్పులు జరిగితే విమర్శించాలి, విమర్శించండి, కానీ తిరిగి మీకే తగులుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ విధంగా పరిపాలన చేసి 5 ఏళ్ల పాటు, పోనీ గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా వేరే వాళ్ళ ప్రభుత్వం ఉంటే ఇదే విధంగా రాసి ఉంటే ఉన్నవాళ్లే మరలా ప్రభుత్వం రిపీట్ అయింది, గత 5 ఏళ్ళు చేసింది ఏమీ లేదు, మరి నోటిఫికేషన్లు వెలువడించింది లేదు, అక్కడ రిక్రూట్మెంట్ జరగలేదు అని చెప్పేసి అనొచ్చు. గత ప్రభుత్వం ఏమో మీది, రిక్రూట్మెంట్లు జరగలా, ఏమీ జరగలా, అదేమిటి అంటే బటన్ ఒకటి కార్యక్రమం కరెక్టే, మరి ఏది అక్కడ ఆ విధంగా విద్యార్థులు అందరూ పెరిగారని చెప్పేసి అంటున్నారు, ఇప్పుడు అందరూ కూడా అల్లలాడిపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు. అప్పుడు లేని ఆ ఉపాధ్యాయుల కొరత ఇప్పుడే వచ్చిందా? లేదు వైసీపీ ప్రభుత్వం అయిపోగానే వీళ్ళందరూ రిటైర్ అయిపోయి వెళ్ళిపోయారా, ఆ పోస్టులన్నీ అప్పుడు ఖాళీ అయినాయా? ఎట్లా ఉంటుంది అనమాట వ్యవహారం. సో ఓవరాల్గా ఏంటి అంటే ఏదైనా చెప్పేటప్పుడు చేసేటప్పుడు తిరిగి 1-4 సార్లు ఒకసారి పరిశీలించుకోవాలి. లేదంటే రోజు రోజుకి వైసీపీ గ్రాఫ్ను డౌన్ చేసింది ఈ సాక్షి పత్రిక అవుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఇట్లాగే ఉన్నది లేనిది డబ్బాలు కొట్టుకొని లేనిపోయిన ఇబ్బందులు తెచ్చుకున్నారు, అది ఏ పార్టీకైనా కానీ. సో ఆ విధంగా కాకుండా వాస్తవాలను ప్రచురించి ప్రజలకు తెలియజేశారనుకోండి మంచిదే, లేదనుకోండి చివరికి సెల్ఫ్ గోల్ అవుతుంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగడుతున్న సాక్షి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.